అత్యంత పురాతనమైనటువంటి క్రీస్తు శకం పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో కంటే ముందే, అంటే ప్రతీతి తెలియదు, అంతకంటే ముందే ప్రాచీనంగా ఉన్నటువంటి దేవాలయం శ్రీ సంగమేశ్వర స్వామి దేవాలయం సంగెం. ఈ దేవాలయం పురాతనమైనటువంటి మరి రుద్రమాదేవి కాలంలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించడం జరిగింది. దానికి దక్షిణం బాగునే చెరువు విశేషమైనటువంటి మరి ఈ యొక్క ఆహ్లాదాన్ని కలిగించేటువంటి ఈ చెరువు పక్కనే ఉండి గంగమ్మ తల్లి మరి ప్రతి సంవత్సరానికి ఒకసారి ఈ చెరువు పొంగి గుళ్ళో ఉన్నటువంటి ఆ సంగమేశ్వరుని యొక్క పాదాలను తాకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది ప్రతి సంవత్సరం. ఈ దేవాలయం మరి పుట్టులింగంగా ప్రాచీనమైనటువంటి ఈ కట్టడాలతోని విరాజిల్లుతూ ఉంటుంది. సంతానం లేని వారికి సంతానం కలిగించడం ఆ స్వామివారి యొక్క ముందుగా రాగానే వెంటనే కాలభైరవ దర్శనం, ఆ యొక్క ధ్వజస్తంభం ముందే ఉన్నటువంటి ఆ యొక్క కాలభైరవుడు,
గిల్ల విడి పూలు ఉన్నాయి. గిల్లి ఆ పూలు పూలు ఒక దండ గుచ్చి
కైలాస శిఖరావాస హిమవద్గిరి సంస్థితాని ఆ యొక్క స్వామివారి యొక్క శిఖరాన్ని నమస్కారం చేయగానే ఆ యొక్క శిఖర దర్శనంతోనే స్వామివారి యొక్క అనుగ్రహం మనం కలుగుతూ ఉంటుంది. శివాలయానికి ఈశాన్య భాగంలో ఉన్నటువంటి నవగ్రహాలు ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ యొక్క నవగ్రహాలకు మరి ఆనుకూలత అనేది ఉండడం వలన మానవుని యొక్క జన్మ సఫలీకృతమవుతుంది. దాని తర్వాత ఉన్నటువంటి అదే ఈశాన్య ఉత్తరంలో ఉన్నటువంటి మరి ఆంజనేయ స్వామి వారి యొక్క దర్శనం జరుగుతుంది.
ఓం శాంతాసాయిరా
ప్రాచీనమైనటువంటి కాలంలో ఉన్నటువంటి కలశం, దాన్ని దేవస్థానం వారు ఈ విధంగా భద్రపరిచి ఉన్నారు. నిత్యం ఈ విధంగా అభిషేకాలు జరుగుతూ ఉంటాయి స్వామివారికి. స్వామివారు.